హాయ్ అండి, నేను మీ Harilathaని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఈరోజైతే నేను మీకు టమాటా చట్నీ అయితే చేసి చూపిస్తున్నాను. ఇది రైస్లోకి కానీ, ఇడ్లీలోకి కానీ, దోశల్లోకి కానీ, ఏ టిఫిన్స్లోకైనా సరే వేడివేడిగా కనుక తీసుకుంటే చాలా బాగుంటుంది. అంటే వేడివేడి అన్నంలోకి అండి, ఇడ్లీ దోశలకు కూడా చాలా బాగుంటుంది అనమాట. తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్గా కూడా చేసేసుకోవచ్చు. ముందుగా దీనికి మనం ప్యాన్ పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. అంటే ఒక మూడు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. మూడు స్పూన్ల ఆయిల్ వేసుకొని అందులో ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకో సారీ ఆవాలు వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ స్పూను జీలకర్ర వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోని ఒక నాలుగు పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక ఆరు ఎల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోని చూసారు కదా టమాటీ ముక్కలు కూడా, అంటే నేను ఒక నాలుగు టమాటీలు అయితే తీసుకున్నానండి. ఇప్పుడు ఒకసారి బాగా వేయించుకోవాలి. ఒక నిమిషం వేగిన తర్వాత ఇందులోని ఒక మూడు ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. కారం మీరు తినేదాన్ని బట్టి వేసుకోవచ్చండి. మీరు కారం కొద్దిగా ఎక్కువ తీసుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. కారం ఎక్కువ తినేవాళ్ళు ఎండుమిర్చి వేసుకోవచ్చు, లేదు అని అంటే పచ్చిమిర్చి వేసుకోవచ్చు, ఏదైనా సరే మీ ఇష్టమండి. ఇప్పుడు ఇందులో మనం కొద్దిగా తగినంత సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసుకొని మళ్ళీ ఒకసారి మనం మొత్తం అంతా కూడా బాగా కలుపుకోవాలి. ఒక్కసారి టమాటీ పచ్చడి ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. మళ్ళీ మళ్ళీ కంపల్సరీగా చేసుకొని తింటారు. చాలా సింపుల్గా ఒక ఫైవ్ మినిట్స్లో అయితే చేసేసుకోవచ్చండి దీన్ని. ఇదిగో చూసారు కదా, మనకి టమాటీలు అనేవి బాగా మగ్గినాయండి. ఒకసారి మళ్ళీ మగ్గిన తర్వాత ఒకసారి మళ్ళీ బాగా కలుపుకుందాం. ఉడికినాయి కదా టమాటీలు. ఇప్పుడు ఇందులో కొద్దిగా చూసారు కదా కారం వేసుకుందాం. కారం వేసుకొని బాగా కలుపుకుందాం. కారం వేసుకున్న తర్వాత మళ్ళీ మనం ఒక నిమిషమైనా సరే అలా వేయించుకోవాలండి. ఒక్క నిమిషం వేగిన తర్వాత ఇది ఏంటంటే మనకి కొద్దిగా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇంకా చూసారు కదా, ఆయిల్ అనేది ఆల్రెడీ మనకి సపరేట్ అయిపోయిందండి. ఇంకా మళ్ళీ ఒక్కసారి అయితే కలిపేసుకుందాం. కలిపేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేద్దామండి.
ఇంకా చూసారు కదా ఎంత బాగా మగ్గినాయో. ఇప్పుడు ఇది మనకి బాగా చల్లారాలండి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో అయితే వేసుకుందాం. మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా అయితే చేసేసుకోవాలి. ఇదిగో చూసారు కదా, మంచిగా గ్రైండ్ అయింది కదండి. ఇప్పుడు దీనికైతే మనం పోపు వేసుకుందాం. కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నాను. పల్లీల నూనె ఉంటే పల్లీల నూనె అయినా సరే వేసుకోండి, బాగుంటుంది. లేదంటే ఇలా నువ్వుల నూనె వేసుకో, సారీ అండి, రిఫైండ్ ఆయిల్ అయినా సరే పర్వాలేదు. ఇప్పుడు ఇందులోని ఆవాలు, జీలకర్ర అలాగే కరివేపాకు వేసుకున్నాను. ఎండుమిర్చి ఆప్షనల్ అండి, మీరు కావాలంటే వేసుకోవచ్చు, నేను వేసుకోలేదు. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకుందాం. ఇప్పుడు పోపు వేగింది కదా, దీన్ని మనం చట్నీలో అయితే వేసుకుందాం. పోపు వేసుకున్న తర్వాత మొత్తం అంతా కూడా ఒకసారి బాగా కలుపుకొని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే టేస్ట్ అయితే అదిరిపోతుందండి, చెప్తున్నాను. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా ఉందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఇంకో మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి. Thank you for watching.